kadapa జిల్లాలో వ్యాపార పట్టణమైన ప్రొద్దుటూరులో వ్యాపారులను, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టే రీతిలో పోలీసులు తనిఖీలు చేస్తూ ఎలాంటి రసీదులు, ఆధారాలు లేవంటూ పెద్ద ఎత్తున నగదు సీజ్ చేయడంపై proddatur MLA రాచ‌మ‌ల్లు శివప్రసాద్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వ్యాపారులకు మద్దతుగా పట్టణంలోని బంగారు అంగళ సర్కిల్లో వ్యాపారులకు మద్దతుగా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రాకుండా, కోడ్ అమల్లోకి రాకముందే సామాన్యులు తమ అవసరాల కోసం బంగారు, బట్టలు కొనుగోలు కోసం తెచ్చుకున్న సొమ్మును రసీదులు, తగిన ఆధారాలు లేవని సీజ్ చేయడం సరైంది కాదన్నారు. తాను చేస్తున్న అభ్యంతరాలను వ్యాపారులను, సామాన్య ప్రజలకు జరుగుతున్న నష్టానికి నిరసన అని భావిస్తారో, రక్షణ అని భావిస్తారో గాని ఇది ప్రభుత్వానికి, అధికారులకు వ్యతిరేకం కాదని, ప్రజలు పడుతున్న ఇబ్బందిని తెలియజెప్పే ప్రయత్నమే అన్నారు. ప్రజల ఇబ్బందులను సీఎం దృష్టికి, పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారని అన్నారు. ప్రజలు ఇబ్బందులు పడి వ్యాపారాలు జరగకపోతే అన్ని వ్యాపార సంఘాల వారు బంద్ చేసే పరిస్థితి వచ్చిందన్నారు. అదే జరిగితే proddatur వ్యాపారుల వల్ల ప్రభుత్వానికి పన్నుల రూపంలో నష్టం కలుగుతుందని చెప్పారు. అన్ని విషయాలను దృష్టిలో ఉంచుకొని ఎన్నికల కోసం ఎవరైనా డబ్బులు తీసుకెళ్లే రాజకీయ నేతలను పట్టుకుంటే అర్థం ఉందని, ఇలా సామాన్యులను ఇబ్బంది పెట్టడాన్ని తాను వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. స్థానిక పోలీసులు కూడా ప్రజలకు, వ్యాపారులకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎక్కడైనా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడైనా బైపాస్ రోడ్లలో కానీ ఔటర్ రింగ్ రోడ్లో కానీ వెహికల్ పోయేటప్పుడు వెహికల్ చెకప్ చేసి ఆ వెహికల్లో డబ్బులు ఉంటే మీరు ప్రధానంగా మీరు డబ్బులు పట్టుకోవడానికి ప్రధానమైన కారణం మద్యం కానీ ధనము కానీ ఓటర్ను ప్రలోభం పెట్టడం కోసం ప్రభావితం చేసే విధంగా ఉండకూడదు అనేదే మీ ఉద్దేశం. డబ్బు ద్వారా, మద్యము ద్వారా, మరొక ప్రలోభం ద్వారా మరో మరొక ప్రలోభం ద్వారా ఓటర్ను ప్రభావితం చేసే కార్యక్రమం జరగకూడదు అనేదే ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. ఒక వెహికల్లో అయినా సరే, ఎక్కడైనా సరే రాజకీయ పార్టీలకు సంబంధించిన మేము, రేపు నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా, నా ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేస్తారు, bjp చేస్తుంది, మేము ఎక్కడైనా కోట్ల రూపాయలను తరలిస్తూ ఉండి ఆ డబ్బుతో ఓటర్ను ప్రభావితం చేసేదానికోసం ప్రయత్నం చేస్తే మా ధనాన్ని పట్టుకోవడం అనేది ఎన్నికల కమిషన్ పోలీసుల యొక్క బాధ్యత. అది ఎక్కడైనా ఒక లెక్క.
ఒక ఐదు లక్షల రూపాయలతో బంగారు కొనేవాడిని, ఒక పది లక్షల రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకునేవాడిని, ఒక ఆరు లక్షల రూపాయలతో ఇంటి సామాన్లు కొనేవాడిని. అది ఎన్నికల ప్రక్రియ ప్రారంభంగా కాకముందే పట్టుకుంటా పోతే సమస్య అవుతుంది. proddatur పట్టణంలో వ్యాపార వర్గాలందరూ కూడా భయపడే పరిస్థితికి వచ్చినారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. వాళ్ళందరూ మాట్లాడుకొని బంగారంగల దగ్గర మొదలుకొని కిరాణా షాపులు కానీ, బట్టల షాపులు కానీ, అన్ని వ్యాపార వర్గాలు చిన్న పెద్ద అనుకోకుండా సామూహికంగా proddatur ను పూర్తిగా బంద్ చేయాలనే స్థితికి వచ్చినారు వాళ్ళు. ఈ ఊర్లో ఉండే అన్ని వ్యాపార వర్గాలు, చిల్లరంగడోళ్ళు కావచ్చు, పచారీ కొట్టోళ్ళు కావచ్చు, బంగారంగడోళ్ళు కావచ్చు, గుడ్డలంగడోడు కావచ్చు, ఇల్లు కట్టుకునే కన్స్ట్రక్షన్ సంబంధించిన సిమెంటోడు కావచ్చు, కడ్డీలోడు కావచ్చు, అందరూ ఒక్కసారిగా proddatur ను వ్యాపార వర్గాలను స్తంభింపజేస్తే ఏమవుతుంది? ఈ ప్రజల యొక్క జీవన విధానం ఏమవుతుంది? వారి అవసరాలు ఎట్లా తీరుతాయి? ఎంత కుంటుపడుతుంది? ఎంత ఆర్థిక నష్టం జరుగుతుంది? ఇది ఒకసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, ప్రభుత్వ అధికారులపైన ఉందని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తానా మీకు. నేను మీకు హెచ్చరికనో లేకుంటే మిమ్మల్ని విమర్శించడమో కాదు, నా ఊరి ప్రజల యొక్క ఇబ్బందిని మీరు అర్థం చేసుకోండి. మా యొక్క సమస్యలను మీరు పరిష్కరించాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వాలు మీరు సమస్యలే సృష్టిస్తే ఎట్లా అని చెప్పి ఎన్నికల కమిషన్కైనా పోలీస్ శాఖకైనా విజ్ఞప్తి చేయడమే. నిన్న మూడు నాలుగు కేసులు పట్టుకున్నారు. పద్నాలుగున్నర లక్ష ఒకటి, ఏడున్నర లక్ష ఒకటి, నాలుగు ఐదు లక్షలు ఒకటి మన్నా పట్టుకున్నారు. ఈ బంగారంగల దగ్గర అయితే తీర్మానంగా కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐలు తిరగబెట్టినారు. ఇది సమస్య అవుతుంది. అందుకే మేమందరం కూడా సామూహికంగా ఒక నిర్ణయానికి వచ్చి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత యథావిధిగా సాంప్రదాయబద్ధంగా జరగాల్సినటువంటి మీ విధులను మీరు నిర్వర్తిస్తే మాకు అభ్యంతరం లేదు. ఔటర్ రింగ్ రోడ్ కానీ, బైపాస్లో కానీ, వెహికల్ చెకప్ కానీ, ముఖ్యంగా రాజకీయ వర్గాలపైన మీరు కన్నేసి వారి ధనాన్ని పట్టుకునే ప్రయత్నం చేయాలి. నేను ఒక నేను ఒక అభ్యర్థిని, నేనే ధైర్యంగా చెప్తానా నేను. ఎస్, రేపొద్ద నేను ధనం చేత కానీ మద్యం చేత కానీ ఓటర్ను ప్రభావితం చేయకుండా ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత నాకుంది. నేను ఆ నైతిక బాధ్యతను విస్మరించే ప్రయత్నం చేస్తే నన్ను పట్టుకోవాల్సిన అవసరం ఎస్ పోలీసుకు ఉంది, ఎన్నికల కమిషన్కు ఉంది, నేను కాదనిలే. ఒకవేళ నా పైన మీరు దాడి చేసి అటువంటి సందర్భాల్లో పట్టుకున్నా కూడా నేను బాధపడను, మీకు విజ్ఞప్తి కూడా చేయను. నేను తప్పు చేసినా అనుకుంటా మౌనం వహిస్తా. కానీ ఈ ఊర్లో ఉండే వ్యాపార వర్గాలకు, ఈ ఊర్లో ఉండే ప్రజలకు ఇంత తీవ్రమైనటువంటి నష్టం కలిగితే నేను బాధాతప్త హృదయంతో బాధపడి మీకు చెప్పుకునేవాడినే నేను. అంతకుమించి నేను ఎక్కువ మాట్లాడితే మరింత వీళ్ళని ఎక్కడ ఇబ్బంది పెడతారని కూడా నా భయం.
నా వలన కానీ మరొకరి వలన కానీ నా ఊరి ప్రజలకు కానీ నా ఊరి వ్యాపారస్తులకు కానీ నష్టం కలగకూడదు. మీరు ప్రత్యక్షంగా మీరు నష్టం వాళ్ళకు చేస్తే పరోక్షంగా వారు ఊరికే నష్టం చేస్తారు. బంద్ చేసి పరోక్షంగా మొత్తం ఊరికే నష్టం చేస్తారు వాళ్ళు. అన్ని వ్యాపార వర్గాలు, ఈ అంగడి లేదు ఆ అంగడి లేదు, అన్ని అంగళ్ళు మూసేస్తే మేము ఈ రెండు నెలలు ఎలక్షన్ అయిపోయేంత వరకు మేము బంగ అంగళ్ళు తెరసమనే కాడికి వస్తున్నారు ఇల్లు. అప్పుడు నేను ఎంత బంగపోవాలో వీళ్ళను, అట్లా మిమ్మల్ని బంగపోలేక మీరు వినక వీళ్ళను బంగపోతే మాకు నువ్వు నివారించు, మేము తెరుస్తాం, లేకపోతే వద్దు, మేము ఈ రెండు నెలలు మూడు నెలలు మేము వ్యాపారాలు మూసేస్తాం, మేము ప్రభుత్వానికి కట్టాల్సిన ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఉండదు, సేల్ ట్యాక్స్ కట్టేది ఉండదు, జీఎస్టీ కట్టేది ఉండదు, మా వైపు నుంచి ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి ఎట్టి రుసుములు మేము చెల్లించలేము, ఇబ్బంది లేదు, మాకు ఆదాయం వద్దు, మేము ఆ కట్టడం వద్దు అంటారు. అటు ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది, ఇటు ప్రజా జీవనానికి నష్టం జరుగుతుంది, వ్యాపార వర్గాలకు నష్టం జరుగుతుంది. అందరికీ నష్టం చేసి మనం సాధించేది ఏమిటి? ఇద్దరు అభ్యర్థుల కోసమా? ఇద్దరే ఇద్దరు అభ్యర్థులు, bjp లెక్క పంచరు, కమ్యూనిస్టులు పంచరు, ఎవ్వరు పంచరు, పంచి తెగించింది ఇద్దరే పంచాలా? ఆ ఇద్దరి కోసమా? ఆ చర్యలు కూడా గట్టిగా మీరు ఎన్నికల కమిషన్, పోలీస్, ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు నిర్ణయాలు తీసుకొని ఏ ఒక్కరూ ధనాన్ని ఖర్చు పెట్టకుండా ఉండే పరిస్థితి వస్తే మొట్టమొదట స్వాగతించేది రాచమల్లే. మొట్టమొదట రాచమల్లే స్వాగతిస్తాడు. ధనము చేత కానీ, మద్యం చేత కానీ, మరే ఆశ చేత కానీ ఓటర్ను ప్రభావితం చేయకూడదు. మా నాయకత్వ సామర్థ్యం చేత, మా జెండా పరిపాలన చేత మాత్రమే ప్రజలు మాకు ఓటేయాలా. ఎస్, అంగీకరిస్తా. అది ఒక ఒక సాంప్రదాయం అయిపోయింది. బీదోళ్ళ కోసం పోనీలే అనుకుంటున్నారు. ఎందుకు పేదవాళ్ళకు నష్టం జరగాల? దయచేసి పోలీస్ శాఖకు proddatur లో ఉండే వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎస్పీ గారికి మరీ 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 వినయపూర్వకంగా రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మా పార్టీ పెద్దలు అవినాష్ రెడ్డి గారికి తెలియజేస్తానా, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నా. ప్లీజ్ దయచేసి proddatur సంబంధించిన ప్రజల జీవన విధానానికి భంగం కలగకుండా, మా proddatur ఉండే వ్యాపారస్తులకు ఇబ్బంది అసౌకర్యం కలగకుండా, వారందరూ సామూహికంగా బాధపడి నిర్ణయం తీసుకొని బంద్ చేయకుండా మీరు మాకు సహకరించాలని, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఇటువంటి దాడులు చేయరాదని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇది మాది నిరసన అనుకుంటారో, వ్యాపారస్తులకు సంఘీభావం అనుకుంటారో, నా ఊరి ప్రజలకు నేను రక్షణే అనుకుంటారో, ఏదైనా మంచిగానే మిమ్మల్ని అనుకోమని అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఒక మాట అయితే స్పష్టంగా చెప్పగలుగుతా, వినయమే చెప్పగలుగుతా, కానీ ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతా, వారి కష్టంలో అయితే మాత్రం చివరిదాకా ఉంటా. అధికారులకు బాగా చెప్తాను.
నేను వాళ్ళకు మేలే చేస్తానో చేయలేనో నాకు తెలియదు, కానీ వారి కష్టంలో అయితే మాత్రం వాళ్ళు వదిలేసి అయితే పోను, వాళ్ళ పక్కనే అయితే మాత్రం ఉంటా. వాళ్ళ కష్టాన్ని పరిష్కరించేదానికి, వాళ్ళకి అండగా నిలబడడానికి చివరి వరకు అయితే ప్రయత్నం చేస్తా. నా ఎన్నికల ప్రక్రియలో నేను గెలవడం అనే దానికంటే కూడా నా ఊరి ప్రజలు, నా వ్యాపారస్తుల యొక్క సమస్యనే నాకు అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశము. పోలీసులు కూడా అందరినీ ఇప్పుడు ఆహ్వానిస్తాం, రావాలా, వాళ్ళు కూడా మాట్లాడాలా, సమాధానం చెప్పాలా. వన్ టౌన్ సిఐ రావాలా, టూ టౌన్ సిఐ రావాలా, త్రీ టౌన్ సిఐ గారు రావాలా, తాలూకా సిఐ గారు రావాలా, అందరూ సర్కిల్ ఇన్స్పెక్టర్స్ వచ్చి ఏం జరుగుతుందో వాళ్ళు కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. రమ్ వచ్చి మాట్లాడమని కూడా వారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.